మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో మొట్టమొదటిసారిగా అలయ్ బలయ్ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా గొప్ప విషయమని ముడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్ అన్నారు. కేంద్రంలోని క్లాక్ టవర్ చౌరస్తాలో నిర్వహించిన అలయ్ బలయ్ కార్యక్రమానికి వివిధ పార్టీల నాయకులు, కార్యకర్తలు హాజరయ్యారు. ఈ సందర్భంగా అయ్యప్ప సేవా ప్రచార సమితి సభ్యులను వారు అభినందించారు.
మూడు వందల అరవై ఐదు రోజులు అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితి ఆధ్వర్యంలో పాలమూరు అయ్యప్ప స్వాములు మరి ప్రతి బుధవారం రోజు ఒక్క రూపాయి కూడా ఆశించకుండా ఇంటింటి భజన, మన ఇంట్లో భజన కార్యక్రమాన్ని మరి గత నూట ముప్పై ఐదు వారాల కింద చేస్తూ వస్తున్నాము. ఒక్క రూపాయి కూడా ఆశించకుండా మా ఇంట్లో పూజా కార్యక్రమం నిర్వహించండి అంటే వాళ్ళ ఇంటికి మేమే అన్ని సదుపాయాలు మా సంస్థ ద్వారా సమకూర్చి వాళ్ళ ఇంట్లో పూజ చేసి రావడం జరుగుతుంది. అయ్యప్ప మాలధారణ అంటే ఖర్చుతో కూడుకుంటుంది అనే ఒక భావనని దూరపరచాలి, భక్తిని భక్తి మార్గానికి ప్రతి ఒక్కరిని కూడా దగ్గర చేయాలనే ఒక సదుద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. మరి అదే విధంగా పాలమూరు నడిబొడ్డున అశోక్ టాకీస్ చౌరస్తాలో ప్రతి నెల అమావాస్య రోజున మరి గత మూడు సంవత్సరాల నుంచి పాఠశాలలకు అన్నదాన కార్యక్రమము దాదాపుగా పద్నాలుగు వందల నుంచి పదిహేను వందల మందికి పాఠశాలలకు వేసవి కాలంలో చలివేంద్రము, మజ్జిగ పంపిణీ కార్యక్రమము, అంబలికి పంపిణీ కార్యక్రమము, కరోనా సమయంలో మరి పేదవారికి, మరి పేద విద్యార్థులకు మెరిట్ లో పాస్ అయిన వారికి స్టైఫండ్లు, ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ముందుకు పోవడం.